హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ఈరోజు నేను ఉదయం లేటుగా లేచినానండి. ప్రతిరోజు నేను 5 గంటలకు లేచేదాన్ని, ఈరోజు 6 అయిపోయింది. 6 అయినప్పుడు అయినా పిల్లలకి ఇలా లేటుగా లేచినప్పుడు పిల్లలకి, మాకైతే ఇప్పుడు పిల్లలకి క్యారియర్ లేదు, కానీ ఇంతకుముందు పిల్లలు స్కూల్ పిల్లలకి క్యారేజ్ లంచ్ బ్యాగులు కట్టాలనుకున్నప్పుడు నేను లేటుగా లేచినా వాళ్ళ టయానికి ఎలా చేసుకునేది అనేది నాకు గుర్తుకొచ్చిందండి. మీకు ఎవరికన్నా లేటుగా లేచినప్పుడు మీ పిల్లలకి లంచ్ బ్యాగ్స్ రెడీ చేయాలా టయానికి టకటక హడావిడి లేకుండా అనుకున్నప్పుడు ఈ టిప్పు బాగా పనిచేస్తుందండి. అలాగే నేను ఈరోజు లేటుగా లేచినందుకు కాబట్టి ఈ వీడియో చూపిస్తున్నానండి. ముందైతే ఎంత లేటుగా లేచినా ఫస్ట్ అయితే ఇంటి ముందర ఈ ముగ్గు అనేది పెట్టేసుకుంటానండి. ఇంటి ముందర క్లీన్ చేసుకుని తర్వాత ఇంకా బ్రష్ చేసిన తర్వాత వంట రూమ్లోకి వచ్చేసినానండి. స్టవ్ ఏంటంటే నైట్ ఈరోజు క్లీన్ చేసుకొని పెట్టుకోలేదు, నాకు కొద్దిగా హెడ్ఏక్ ఉన్నది, అందుకనే స్టవ్ క్లీన్ చేసుకోలేదు. ఇంకా నేను ప్రతిరోజు రొట్టె చేస్తాను, చపాతి చేస్తాను, అందుకని స్టవ్ అంతా అట్లా పిండి పడి ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు నైట్ క్లీన్ చేస్తాను. అందుకని నైట్ క్లీన్ చేయలేదు కాబట్టి ఇంక ఇది మార్నింగ్ చేసుకుంటున్నాను. పిండి అంతా ఉంటుంది కాబట్టి కొద్దిగా స్టవ్ అంతా అట్లానే పిండి పడినట్టు తెల్లగా ఉంటుంది. ఇంకా దాన్ని మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. ఏమంటే నీట్గానే ఉంది కాబట్టి నేను మొన్ననే వారం కిందట అంతా మంచిగా సబ్బు పెట్టేసి నీట్గా తోముకున్నాను. ఏం లేదు, ఊరికి ఒట్టి మనం రొట్టె చేసిన పిండి ఒకటే పడింది కాబట్టి నేను తడి బట్టతో తుడుస్తున్నాను. ఇలా మీకు ఏమన్నా టీ మరకలు అలా నల్లగి ఉన్నాయి అనుకుంటే కనుక మనం అంట్ల సబ్బు తీసుకొని, లేకుంటే విమ్ లిక్విడ్ అని అలాంటివి తీసుకొని స్క్రబ్బర్ తీసుకొని తోముకున్నా బాగుంటుందండి. లేకపోతే నిమ్మకాయను వంట సోడా కలిపి రసం మొత్తం రుద్ది అప్లై చేసి తర్వాత స్క్రబ్బర్తో తోమినా నీట్గా వస్తుందండి. నాకు స్టవ్ అంతా గలీజ్ ఏం లేదు, కాకపోతే రొట్టె పిండి ఒకటి పడింది కాబట్టి నేను అది తడి క్లాత్తో తుడిచేసి మళ్ళీ స్టవ్ కింద అంతా కూడా తిప్పుతున్నా. ఏమైనా రొట్టె చేస్తే ఈ స్టవ్ అంతా గలీజ్ అయిపోతుందండి, అదొక్కటే ప్రాబ్లం. కాకపోతే రోజు రొట్టెలు చపాతీ కానీ రొట్టె కానీ తింటే హెల్త్కి మంచిది కాబట్టి మేము రొట్టెను చపాతీ తక్కువ, డైలీ రొట్టెనే చేసుకుంటాను. స్టవ్ వెంటనే చేస్తే రొట్టె అయిపోయిన తర్వాత వెంటనే క్లీన్ చేసుకుంటే స్టవ్ నీట్గా ఉంటుంది. ఇంకా నాకు హెల్త్ బాగాలేనప్పుడు ఒకటే నేను ఇలా చేసుకుంటానండి, ఉదయం చేసుకుంటాను. అందుకనే ఇంకా స్టవ్ క్లీన్ చేసుకున్నాను. ఎంత లేట్ అయినా బాగానే తొందరగా అయిపోతుందండి. మనకి ఎంతసేపు ఉన్నా ఫస్ట్ అయితే పిల్లలకైతే క్యారియర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలానే అంత స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మిగతా పనులు అనేవి చేసుకుంటానండి. స్టవ్ తుడిచిన తర్వాత మా ఆయనకు అనేది టీ పెట్టేసాను. ఎప్పుడైనా కానీ మనకు పిల్లలకి లేట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం లేటుగా లేచినప్పుడు మనం టెన్షన్ పడితే కూడా ఏం చేసుకోలేం. అప్పుడు లేటుగా లేచినప్పుడు ఏం వంట చేసుకోవాలి, టక్కున ఏది చేస్తే పిల్లలు టిఫిన్కి తింటారు, లంచ్కి తీసుకుపోతారు అనేది మనం ఆలోచించుకుంటే ఆ టయానికి సరిపోతుందండి. నేను ఏం చేసినాను అనేది మీకు చెప్తాను. ఒకటి పిల్లలకు ఏంటంటే వాళ్ళకు నచ్చిన వంటనే మాకు స్కూల్కి కావాలి, టిఫిన్ కావాలని కొంతమంది పిల్లలు అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు సరే వాళ్ళని కూడా అడిగినా ఒక మాట మాకు ఇది చేయి మమ్మీ అంటే లేట్ అయింది నాన్న ఏదో ఒకటి మనం చెప్పుకోవాలన్నా చెప్పుకోవాలా, ఈరోజు మీరు అడిగింది చేయలేకపోతున్నాను, టైం ఉంటే చేస్తాము, లేకపోతే ఏదో ఒకటి చేస్తాను, ఈ రోజుకి ఒకటి అడ్జస్ట్ చేసుకున్నాను, రేపు మీరు అడిగిందే కంపల్సరీగా చేస్తాను అని మీ పిల్లలకు నచ్చ చెప్పుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఇలానే చేసేదాన్ని. ఇంకా మా పిల్లలు స్కూల్ టైంలో అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు పేచి పెడతారు కానీ నాకు నచ్చిందే కావాలని.
స్కూల్కి వెళ్ళేటప్పుడు మటుకు నేను ఏది పెట్టినా తీసుకొని పోతారంటే నేను ముందుగానే లేస్తాను. ఎప్పుడో ఒక రోజు లేటుగా లేచినప్పుడు ఒకటే నేను ఏదో ఒకటి తక్కువ ఆలోచించుకొని అప్పటికప్పటికి చేస్తాను. మామూలుగా అయితే లేటుగా తొందరగా లేచినప్పుడు వాళ్ళు అడిగింది నేను చేసి పెడతాను. ఇంకా టీ అనేది అయిపోయింది, మా ఆయనకి ఇచ్చేసాను. తర్వాత ఇంకా మొత్తం ఇంట్లో అంతా కసు కొడుతున్నానండి. ఇంకొకటి ఏంటంటే మరీ ఎక్కువ లేట్ అయింది అనుకున్నప్పుడు ఫస్ట్ పిల్లలకి మనం స్టవ్ క్లీన్ చేసుకున్నాక వంట రూమ్ ఒకటి క్లీన్ చేసుకొని కసంతా కొట్టేసుకున్న తర్వాత టిఫిన్ కానీ లంచ్ కానీ చేసేసుకుంటే వాళ్ళు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు లేటుగా లేచినా నాకు క్యారియర్ కట్టేది ఒకటి లేదు కాబట్టి నేను ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. ఇల్లు క్లీన్ చేసుకున్నాకనే నేను టిఫిన్ అనేది చేసుకుంటాను. అది మనం ఇల్లంతా క్లీన్ చేసుకొని స్టవ్ క్లీన్ చేసుకొని పిల్లలకు క్యారియర్ కట్టాలన్నా కూడా లేట్ అయిపోతుంది. అలా లేకుండా ఫస్ట్ వంట రూమ్ ఒకటి పాస్కస్ అనేది కొట్టుకోవాలండి. పాస్కస్ కొట్టకుండా పొయ్యి అనేది వెలిగించకూడదు. స్టవ్ క్లీన్ చేసుకొని పాస్కస్ స్టవ్ వంట రూమ్ ఒకటి కొట్టుకున్న తర్వాత మిగతా పిల్లలకి క్యారియర్లు చేసి వాళ్ళు పంపించినాక మిగతా ఇల్లంతా క్లీన్ చేసుకోండి. అప్పుడు టైం అయిపోతుంది. అది ఏంటంటే ఇప్పుడు పిల్లలకి నేను ఇక్కడ వంకాయ కర్రీ అనేది చేస్తున్నానండి. వంకాయ కర్రీ చపాతీ చేసినామంటే ఉదయం టిఫిన్ ఇంట్లో చపాతీ తినిపోతారు. అదే కర్రీ చేసినామంటే ఒక గ్లాసు రైస్ అన్నం పెట్టేసినామంటే అన్నము కూరను స్కూల్కి తీసుకెళ్తారు బాక్స్కు. ఇప్పుడు రెండు ఒక కూర చేసినప్పుడు మనకు అన్నం ఒకటి వండేసినామంటే అది తొందరనే అయిపోతుంది. 10 నిమిషాలలో మనం అన్నం పెట్టేసి పిల్లలను రెడీ చేసే లోపల అన్నం అయిపోతుందండి. చపాతీలు ఒకటి పిల్లలు మటుకు చేసి పంపించేసినామంటే తొందరగా అయిపోతుందండి. ఎంత తొందరగా చేసినా ఈ వంట అర్ధ గంటలో చేసేసుకోవచ్చు అండి. మనం మిగతా పనులు మళ్ళైనా చేసుకోవచ్చు. అలా టిఫిను కర్రీ ఒక చపాతీ అన్నము కర్రీ చేసినామంటే బాక్స్ పిల్లలకు పెట్టేసేయచ్చు. అలాగే టిఫిను తినిపోతారు. లేదంటే ఇంకా ఈ మాకు చపాతీ కూడా వద్దు కర్రీ కూడా వద్దు అనుకున్నప్పుడు అన్నం ఒకటి టొక్కన పెట్టేసి మనం పులిహార కానీ టమాటో రైస్ కానీ కరివేపాకు రైస్ కానీ ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్లు కానీ అలా రైసులు చేసినా వాళ్ళు తింటారనుకుంటే అది ఇంకా తొందరగా అయిపోతుందండి. 20 నిమిషాలలో అయిపోతుంది. మనం ఒక అన్నం ఒకటి తొందరగా ఉడికేది ఒకటి టైం అంతే. అన్నం ఉడికే లోపల మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ఏదో ఒక రైస్ ఐటమ్స్ అవి మేము ఇంట్లో తినేసి బాక్స్ అదే పెట్టుకుపోతామంటే అది ఇంకా తొందరగా అవుతుంది. ఇలా మనం ఆలోచించుకుంటే టెన్షన్ పడకుండా ఫస్ట్ ఏదో ఒకటి ఆలోచించుకుంటే అది మనం టిఫిన్ అనేది వాళ్ళకు లేటుగా లేసిన బాక్సులు అనేది కట్టి పంపించాలి. అంటే మనకు లేట్ అయినా కొంతమంది ఇయ్యలేరు, మళ్ళీ స్కూల్ దగ్గర పోయి ఇయ్యాలన్నా కూడా ఇబ్బంది పడతారు కదా. మామూలుగా పిల్లలు పొద్దున్నే తీసుకుపోయేలాకి ఇది బాగుంటుందండి. ఈ టిప్పు బాగా ఎవరికైనా ఉపయోగపడితే ట్రై చేయండి కంపల్సరీగా. పిల్లలకు ఏదో ఒకటి మనం ఆ టయానికి టెన్షన్ పడకుండా చేసి పంపిస్తే తింటారు. ఇలా చపాతీ కర్రీ చేసుకొని అన్నం చేసినా తొందరగా అవుతుందండి. పులిహార చేసుకొని ఫ్రైడ్ రైస్లు అలాంటివి చేసుకున్నా కూడా తొందరనే అయిపోతుందండి. ఇదేనండి వీడియో. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా టిప్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.